H one B visa పేరుతో భారతీయుల నెత్తిన పిడుగు వేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. హెచ్ వన్ బి వీసా ఫీజుని కోటి రూపాయలకి పెంచేసి ట్రంప్ సెల్ఫ్ గోల్ వేసుకున్నారా? ట్రంప్ మాస్టర్ స్ట్రోక్ అమెరికాకి హార్ట్ స్ట్రోక్ తెప్పించబోతోందా? ఇది లాంగ్ రన్లో అమెరికా ప్రయోజనాలనే దెబ్బతీస్తుందా? నైపుణ్యాలు కరువై భవిష్యత్తు బరువై అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే అవకాశం ఉందా? ఇక ట్రంప్ బాంబుపై ప్రధాని మోదీ రియాక్షన్ ఏంటి?
భారతీయులపై ట్రంప్ పేల్చిన H one B visa bomb ఖరీదు కోటి రూపాయలే కావచ్చు. కానీ దాన్ని తీసుకొచ్చిన పాపానికి భవిష్యత్తులో అమెరికా భారీ మూల్యం చెల్లించుకోనుందా? ట్రంప్ తీసుకున్న షాకింగ్ డెసిషన్ ఫ్యూచర్లో అమెరికాకే షాక్ ఇవ్వనుందా అంటే అవుననే అంటున్నారు ఆర్థిక వ్యవహారాల నిపుణులు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి హెచ్ వన్ బి వీసా కావాలంటే అక్షరాల కోటి రూపాయలు చెల్లించాల్సిందే. హెచ్ వన్ బి వీసా తెచ్చుకొని అమెరికా వెళ్లాలంటే IT నిపుణులైనా, డాక్టర్లైనా, ఏ రంగానికి చెందిన నిపుణులైనా కోటి రూపాయలు వదిలించుకోవాల్సిందే. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాపై తీవ్ర ప్రభావం చూపనుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. అమెరికాలోని యూనివర్సిటీలు, స్కూళ్లు, హాస్పిటల్స్తో పాటు అక్కడి రియల్ ఎస్టేట్ పైన తీవ్ర ప్రభావం ఉంటుందని లెక్కలు కడుతున్నారు ఫైనాన్షియల్ పండిట్స్. ట్రంప్ ఎఫెక్టుతో స్టార్టప్లు, చిన్న కంపెనీలు అమెరికా నుంచి వెళ్లిపోయే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాపై అమెరికాలో ఉన్న లక్షలాది మంది భారతీయ టెకీలు పనిచేస్తున్నారు. హెచ్ వన్ బి వీసాకి లక్ష డాలర్ల ఫీజు తక్షణం అమల్లోకి వస్తుందని ప్రకటించారు ట్రంప్. ట్రంప్ చెప్పిన దాని ప్రకారం టెక్ కంపెనీలు అమెరికన్లనే నియమించుకోవాలని అనుకున్నా ఇప్పటికిప్పుడు అమెరికన్లకు స్కిల్ డెవలప్మెంట్ అవసరం. అందుకు పది నుంచి పదిహేనేళ్లు పట్టే అవకాశం ఉంది. అమెరికన్లో క్రియేటివ్గా ఆలోచించే వాళ్లు తక్కువ ఉండడం టెక్ కంపెనీలకు ఇబ్బందికరంగా మారుతుంది. జాబ్ను అమెరికన్లు సీరియస్గా తీసుకోరు. ఇక్కడ కాకపోతే ఇంకో చోట అనే విధంగా వాళ్ల తీరు ఉంటుంది. ఇక H one B visa fee విషయంలో ట్రంప్ నిర్ణయంపై కోర్టులో టెక్ కంపెనీలు పిటిషన్ వేసే అవకాశం ఉంది. టెక్ కంపెనీలు హెచ్ వన్ బి వీసాలు తగ్గించుకుంటూ మన దగ్గరే ఉద్యోగాలు కల్పించే అవకాశం కూడా లేకపోలేదు. అది అమెరికా ఆర్థిక ప్రయోజనాలకు మరింత గండి కొడుతుందని చెబుతున్నారు. ట్రంప్ నిర్ణయంపై నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ స్పందించారు. ఆ చర్య అమెరికాని ఉక్కిరిబిక్కిరి చేస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ట్రంప్ విధించిన లక్ష డాలర్ల H one B visa fee U S ఆవిష్కరణలకు ఊపిరాడకుండా చేస్తుంది. భారతదేశాన్ని టర్బోచార్జ్ చేస్తుంది. ప్రపంచ స్థాయి ప్రతిభకు తలుపులు మూసేయడం వల్ల అమెరికాలో ఏర్పడాల్సిన ల్యాబ్స్, పేటెంట్లు, ఆవిష్కరణలు, స్టార్టప్లు బెంగళూరు, హైదరాబాద్, పూణే, గురుగ్రామ్కు వచ్చేస్తాయి. దాంతో భారతదేశంలో అత్యుత్తమ వైద్యులు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తలు వస్తారు. వికసిత్ భారత్ దిశగా దేశ పురోగతికి దోహదం చేసే అవకాశం ఉంది. అమెరికాకు నష్టం కలిగించే ఈ నిర్ణయం భారత్కు లాభం చేకూర్చనుంది అని అమితాబ్ కాంత్ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ఇక ట్రంప్ పేల్చిన హెచ్ వన్ బి వీసా బాంబుపై ప్రధాని మోదీ పరోక్షంగా కామెంట్ చేశారు. మనకు ప్రధాన శత్రువులు ఎవరూ లేరని, కానీ విదేశాలపై ఆధారపడడమే మన ప్రధాన శత్రువని మోదీ వ్యాఖ్యానించారు. హెచ్ వన్ బి వీసాల దరఖాస్తు రుసుమును లక్ష డాలర్లకు పెంచుతున్నట్లు ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో మోదీ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. హెచ్ వన్ బి వీసా ఫీజును కోటి రూపాయలు చేయడం ద్వారా ప్రతిభకు, నైపుణ్యానికి ట్రంప్ డోర్లు క్లోజ్ చేశారని, అది భవిష్యత్తులో అమెరికాకు సెల్ఫ్ గోల్గా మారనుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు.